ఏమంటారంటే అస్పృశ్యత అనే అంశము ఆహారపు అలవాట్ల వల్ల మీరు మమ్మల్ని దూరం పెట్టి వెలివాడల్లో పెట్టారు, అందుకని నేను ప్రస్తావించానది వారిద్దరు వాదన.
ఆవు నుంచి
మీరేమంటారు?
కాదండి, కాదండి,
నాది అది కాదు, నా వాదన అది కాదు.
ఓకే సరే, కదిరి కృష్ణ కంప్లీట్ చేయనివ్వండి మన మాట.
అస్పృశ్యత ఆవు నుంచి వచ్చింది అన్నారు వారు.
అది మన మానవత.
అది నేననేది ఏంటంటే అస్పృశ్యత అన్నప్పుడల్లా కూడా స్వామి వారు ఏమంటున్నారంటే వారు ఆ పక్కదారి పడు చర్చ పక్కదారి పడుతున్నారు.
మానవతారాయ్, కదిరి కృష్ణ.
నేనేమంటున్నానంటే ఆవు, గోవు, ఎద్దు, ఈ ఆవు నుంచే అస్పృశ్యత, దళితుల్ని దూరంగా నెట్టివేయబడ్డారు అని నేను అంటాను.
Okay, yes yes Kadiri Krishna point, Kadiri Krishna point ఏందో.
కాబట్టి వారు చెప్పేదాన్ని వినమంటాను నేను. వారు ఏం చెప్తారు కృష్ణ గారు వినమంటాను.
కానీ వారు ఆగారు, వారు వింటా అన్నారు, వారు వింటా అన్నారు.
నేను అనేది ఏంటంటే
సందేహం వచ్చింది, నేను చెప్పే మోడరేటర్గా వాక్యం పూర్తయితే మీకు అర్థమవుతుంది అన్న. మీరు చెప్పండి,
నేను అనేది ఏంటంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయవలసిన అవసరం ఉంది అనేది వాళ్ళ వాదన. నేను కూడా ఒప్పుకుంటున్నా, భారత రాజ్యాంగాన్ని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేద్దాం. అందులో మొదటిది ఆర్టికల్ పదిహేడు ప్రకారంగా అంటరానితనము అంటరానితనం ప్రాథమిక హక్కులు ఏం చెప్పాడంటే అంటరానితనం నేరం,
ప్రాథమిక హక్కు అది, ప్రాథమిక హక్కు అది.
నేరం తప్పకుండా, దీన్ని మేము అందరం అంగీకరించాల్సిందే.
it is a crime అన్నాడు. కానీ ఈ దేశంలో పల్లె నుంచి ఢిల్లీ దాకా దేవాలయాల్లోకి రానివ్వట్లేదు. స్టిల్ టుడే ఈ రోజు కూడా రానివ్వట్లేదు.
అది అపచారం, అది అపచారం,
ఆన్సర్ చేద్దరుగానండి,
ప్రతి ప్రతి ఊర్లో నేను చూపిస్తాను,
అపచారం అది.
ఆన్సర్ చేద్దరుగాని దర్శన్ శర్మ గారు ఒక్క నిమిషం.
ప్రతి గ్రామంలో చూపిస్తాను నేను, మాట్లాడినివ్వండి నన్ను. రైట్, నెంబర్ టూ, పద్ అది అమలు చేయాలి కదా.
Okay, yes yes
All are equal before law, article పద్నాలుగు ప్రకారం కాదు, అందరూ సమానమే. అందరూ సమానం అన్నప్పుడు నాకు కూడా జందె వేసుకోవాలని ఉంది, నాకు కూడా జందె వేసుకోవాలని ఉంది,
true,
వేదం చెప్పాలని ఉంది.
నాకు కూడా పూజారి కావాలని ఉంది, నాకు కూడా మంత్రం చదవాలని ఉంది, నాకు కూడా తిరుపతి వెంకన్న దగ్గర నిలబడి ఆయనకు నా చేతులతో నైవేద్యం పెట్టాలని ఉంది.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పూజ రమణ దీక్షితులాగా.
ఎందుకు నన్ను చేయనిస్తలేవు?
okay బంగారు
ఒక్క పాయింట్. అంటే నెంబర్ టూ ఆగాదు, point two
నాకే లేదు రమణ దీక్షితుల్లాగా, నాకు
కాదు మీరు వెయిట్ చేయండి points.
point two point two
లేదు.
Okay
పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు దీనికి అసలు చిన్న లింకు లేదు, కావాలని కలిపిరు దాన్ని.
okay okay
పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు జరిగిన తర్వాత విక్టోరియా మహారాణి డిక్లరేషన్ చేసింది, declaration of eighteen fifty eight, చరిత్రకారుడు పక్కనే ఉన్నాడు.
మీది చరిత్రే కదండి. అదే చరిత్రకారుడు అన్నారు కదా,
ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ డిక్లరేషన్ చేసి
finish finish చేయనిద్దాం, పాయింట్స్ రైట్
ఇప్పుడు దాన్ని
విక్టోరియా మహారాణి ఏమంటదంటే మేము భారత సాంస్కృతిక రంగంలో ఇక నుంచి వేలు పెట్టబోము అన్నది.
చేయనివ్వండి.
అంటే ఏంటంటే పద్దెనిమిది వందల యాభై ఏడుకు పూర్వం రాజా రామ్మోహన్ రాయ్ అనే బ్రాహ్మణుడు సతీసాగమనానికి వ్యతిరేకంగా చట్టం తెచ్చిండు. తర్వాత పద్దెనిమిది వందల యాభై ప్రాంతం లోపల వితంతు వివాహ నిష పునర్వివాహ చట్టం వచ్చింది. అంటే భారతదేశంలో బ్రాహ్మణుల యొక్క కల్చర్ను వాళ్ళ వాళ్ళు ఇచ్చినటువంటి నిర్బంధాలను సడలిస్తున్నటువంటి ఈ బ్రిటిష్ రాజ్యాన్ని దెబ్బకొట్టడం కోసము ఈ వంకతోటి ఈ ముసుగుతోటి మిగతా వాళ్ళంతా కూడా తీసుకొచ్చింది పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు అని
ఓకే ఓకే
నా పాయింట్కి నా పాయింట్ ఖండించారు వారు.
యా విక్టోరియా మహారాణి స్వయంగా చెప్పింది.
నా పాయింట్
బంగారే బంగారేష్ శర్మ బంగారేశ్వర్
ఇప్పుడు భారత రాజ్యాంగం కాడికి రావాలి మనం.
నా
బంగారేశ్వర్
భారత రాజ్యాంగం ప్రకారం
పాయింట్ కాదు
he will answer, he will answer you,
అందరూ సమానమే, yes అందరూ
అంతే, కరెక్ట్. అందరూ
he will answer you, he will answer
సమానమే.
భారత రా
you,
మరి ఎందుకు మీరు జెండా
ఏమండి, నేను ఓపెన్ గా
he will answer you.
వేయట్లేదు?
Open గా టీవీలో ఇవాళ చెప్తున్నా, భారత రాజ్యాంగం ప్రకారం అంతా సమానమే. అస్పృశ్యత అనేది పొరపాటున ఎక్కడైనా ఉన్నా నిజంగా కింది జాతుల వారిని ఎవరినైనా గుళ్ళకు పోనీకపోతే ఖచ్చితంగా వాళ్ళు శిక్షార్హులు. ఎట్టి పరిస్థితుల్లో అది ఒక అపచారం, తప్పు, వాళ్ళని శిక్షించి తీర తీరాల్సిందే. దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు వారు చెప్తోంది ఏమిటి, పద్దెనిమిది వందల యాభై ఏడు రివోల్ట్కి ఆవుకి సంబంధం లేదా? మరి వీరు చరిత్ర వీరిని చెప్పమనంటే, లేదా నేను నా టెక్స్ట్ బుక్కులు నా మీకు టెక్స్ట్ బుక్కులు ఇవాళ చదువుకుంటున్నటువంటి ఆ మరి మీకు ఆర్యన్ ద్రవిడియన్కేమో ఆర్యన్ ద్రవిడియన్ వస్తేనేమో నేను చదువుకున్న చరిత్ర, ఆర్యన్ ద్రవిడియన్ అంటే నేను చదువుకున్న చరిత్ర.
టెక్స్ట్ బుక్ ప్రామాణికం కాదు మనకు, టెక్స్ట్ బుక్ ప్రామాణికం కాదు మనకు, టెక్స్ట్ బుక్లు ప్రామాణికం కాదు మనకు. టెక్స్ట్ బుక్లు ఎట్లా ప్రామాణికం మనకు? టెక్స్ట్ బుక్లు ప్రామాణికం కాదు. ఇంతకుముందే మనం డిక్లేర్ చేసాం, text books are not text books are not.
మీరు నన్ను మాట్లాడనివ్వట్లేదు. అయ్యా అయ్యా కృష్ణ గారు నన్ను నా నోరు నొక్కేస్తున్నారు, దయించి మాట్లాడినియండి నన్ను.
మాట్లాడండి, మీరు ఎంతసేపు అయినా మాట్లాడచ్చు, మాట్లాడండి మాట్లాడండి. మీరు వేల సంవత్సరాలుగా మాట్లాడుతూనే ఉన్నారు,
తర్వాత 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 మీరు మీరు ఇప్పుడు పూర్తిగా నొక్కేస్తున్నారు నా నోరు, ఒక అవకాశం.
వందల సంవత్సరాల నుంచి మాట్లాడుతూనే ఉన్నారు.
తర్వాత సతీ సహగమనము అనే విషయం చెప్పారు, రాజా రామ్మోహన్ రాయ్ గారు తెచ్చారని. అసలు సతీ సహగమనం భారతదేశంలో మొదటి నుంచే లేదు. అది ఎప్పుడొచ్చింది అంటే ఎప్పుడైతే తురుష్కులు మన మీద దండయాత్ర, మ్లేచ్చియులు మిగతా వాళ్ళందరూ హూణులు శకులు అందరూ దండయాత్ర చేశారో ఆడవాళ్ళని బందీ చేసి చెరబట్టి తీసుకెళ్ళటము అనేటటువంటి సంప్రదాయం వచ్చింది. కాబట్టి బలవంతంగా ఆడవాళ్ళు వాళ్ళంతటా వాళ్లే మరణించేవాళ్ళు. శంకరాచార్యుల వారి తల్లి ఎవరు ఆవిడ? మన సాక్షాత్తు రామచంద్రమూర్తి ముగ్గురు తల్లులు, దశరథుడు పోయిన తర్వాతే కదా వెళ్ళింది. కాబట్టి ఈ సంప్రదాయము బలవంతంగా కొన్ని సంప్రదాయాలు మనకి రాంతపు సంప్రదాయాలలో మన మీద వచ్చినట్టు.
గోవు కూడా ఒకటి, బలవంతపు సంప్రదాయాల్లో గోవు కూడా ఒకటి, ఒప్పుకోండి మీరు దాన్ని.
ఒక్క నిమిషం కాదు వినండి మీరు కృష్ణ గారు మాట్లాడనివ్వకుండా నోరు
కంప్లీట్ చేయండి.
దబాయింపు,
నొక్కేస్తే ఎట్లా అండి?
మాట్లాడండి మాట్లాడండి
మీరు అడిగిన పాయింట్కే కదా నేను
సతీ సాగమనం ఒక్క నిమిషం.
మాట్లాడండి సార్, మాట్లాడండి సార్.
మాట్లాడుతుంది, మీరు చెప్పిన పాయింట్కే కదా
విశ్లేషణ దబాయింపు
సతీ సాగమనం హైందవ
నేను.
దబాయింటే ఇట్లా గుర్తుగా చెప్తారు.
సంప్రదాయం కాదంటారు, మధ్యలో వచ్చేది.
ఒక్క నిమిషం. కాబట్టి అవ ఇవన్నీ కూడా బలవంతంగా మన మీద రుద్దబడ్డాయి, అవి మధ్యలో వచ్చినవి. ఇక్కడ అస్పృశ్యత విషయము కూడా మీకు క్యాస్ట్లు అనేది కూడా ఎయిటీన్ హండ్రెడ్స్లో ఫస్ట్ ఒక వృత్తులుగా ఉండేవి. ఇవన్నీ వృత్తులుగా ఉండి బై బర్త్ రిజర్వేషన్ తోటి ఉండేవి. అలాంటిది ఒక క్యాస్ట్ వ్యవస్థ చేసి చీల్చి డివైడ్ అండ్ రూల్లో బ్రిటిష్ వాళ్ళు ప్రధాన పాత్ర పోషించారు.
బ్రిటిష్ వాళ్ళు కాదండి, మనుధర్మశాస్త్రం అండి.
అస్పృశ్యత వినండి ప్లీజ్ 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 ప్లీజ్, నా మాట నా మాట నా మాట పూర్తిగా వినండి ప్లీజ్ ప్లీజ్.
మనుధర్మశాస్త్రం పోషించి బ్రిటిష్ వాళ్ళు అరాచకాలను అరికట్టారండి. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత దళితులకు అంటరాని వాళ్ళకి కాస్త కూస్త కొంత విలువలు
రంగారెడ్డి
మానవత, కొంచెం
వచ్చినాయి,
కంప్లీట్ చేయండి,
మానవత్వం, మానవత గారు, మా మానవత ప్లీజ్ ప్లీజ్
ఓటు హక్కు నైతిక విలువలు వచ్చినాయి. అందుకే విన్నారు కదా, మీరు చెప్పిన దానికి వెంటనే సమాధానం
కంప్లీట్
ప్లీజ్
చెప్పాలి కదా
చేయనివ్వండి,
ప్లీజ్ ప్లీజ్
మళ్ళా.
కంప్లీట్ చేయండి.
కానివ్వండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ అసలు డిసైడ్ అయిందే వీటన్నిటిని సెగ్రిగేట్ చేసినటువంటిది బ్రిటిషే. అంతకు ముందు సెగ్రిగేట్ అయ్యి లేవు. ఎవరికి వాళ్ళకి బై బర్త్ రిజర్వేషన్లు ఉండేవి, ఆ రిజర్వేషన్గా వాళ్ళు పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ మేజర్ ప్రాబ్లమ్ అసలు ఎక్కడ వచ్చింది అంటే ఆవు ఏమిటండి, అది మళ్ళీ పెద్ద చర్చ.
చాతుర్వర్ణమయ. Okay okay complete right
ఇక్కడ మన ఆహార వ్యవస్థలో ఆవుని భారతదేశంలో గౌరవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు పంది ఉంది, ఒక పందిని మనం వాళ్ళు హరామ్ అని చెప్తారు అరబ్ ఆ దేశాలకు వెళ్ళినప్పుడు. వాళ్ళు హరామ్ అసలేమా, ఎందుకు సాటి వాళ్ళతో మనం గొడవ పెట్టుకోవాలి,
ప్రాణమా?
okay okay okay
సాటి వాళ్ళని ఎందుకు మనం రెచ్చగొట్టాలి, అదే తినాలి అనే కోరిక ఎందుకు? మీ ఇష్టం, ఒక్క ఆవును వదిలిపెట్టి మీరు ఏం తీసుకున్నా పర్వాలేదు, మీరు ఆవును వదిలిపెట్టి ఏమి తీసుకున్నా దానికి అసలు ఎక్కడ తినాలి అని చెప్తున్నాం.
అందరితో కంక్లూడ్ రిమార్క్స్ తీసుకుంటా వన్ బై వన్. ఒక్క నిమిషం. ఓకే
మేమే ఇంకా నలుగురు బ్రాహ్మడు వాడికి ఉన్న సంప్రదాయం ఆచరించాలి, బౌద్ధులు వాళ్ళకున్న సంప్రదాయం ఆచరించాలి, ఎవరి సంప్రదాయాన్ని వాళ్ళు ఆచరించుకోవాలి, కానీ తినే వాళ్ళవి తినండి అని నేనే చెప్తున్నా.
శివ శంకర్ శర్మ శంకర్ శర్మ మాట. ఓకే ఓకే శంకర్ శర్మ గారు, శంకర్ శర్మ శంకర్ శర్మ గారు మాట్లాడండి.
కాదు కాదు శంకర్ శర్మ గారు కాదు, శ్రీరామ్ శర్మ, శ్రీరామ్
కంక్లూడ్ రిమార్క్స్. శ్రీరామ్ శర్మ గారు కంక్లూడింగ్ రిమార్క్స్ ఏమంటారు ఓవరాల్?
చెప్పండి.
కంక్లూడింగ్గా ఏం చెప్తారు?
మన సంస్కృతికి సంబంధించి ప్రాచీన గ్రంథాల అందరూ అంటే బ్రా బ్రాహ్మణులు మాంసం తినాలి, తినేవాళ్ళు, అక్కడ ఉన్న విధానం వేరే ఉంది. అంతేకాకుండా అక్కడ ఉన్న ప్రధాన అంశం ఏంటంటే ఎవరైనట్లయితే అకారణంగా మామూలుగా మా ఆ మాంసం తింటారు, ఇది ప్రధాన బ్రాహ్మణులు వైశ్యులు వాళ్ళకేగా ప్రశ్న ఉన్నది. మిగిలిన వాళ్ళు ఇప్పుడు తింటున్నారు అప్పుడు తింటున్నారు, దానికి సంబంధించి నేను మాట్లాడటం లేదు.
ఎప్పుడు తింటారు.
బా వాళ్ళే కనుక తిన్నట్లయితే మరణించిన తరువాత వాళ్ళను ఆ పశువులే తింటాయి స్వర్గ ఇది నరకలోకంలో, కనుక వద్దు అనే నిషేధమే ఉంది తప్ప వాళ్ళు తింటున్నారు పూర్వం తినేవారు అనేటువంటి మాటను చూసారా, అది ఈ గ్రంథాలకు సంబంధించింది కాదు. ఆ వాట్సాప్లో వచ్చినటువంటి వాటికి ప్రామాణికత లేదు. ఎందుకంటే ఫలానా చోట అని లేదు, వ్యక్తులు పేరు రాశారు తప్ప ఫలానా చోట లేదు, అది ప్రామాణికం కాదు. ఇప్పుడు ఇక్కడ బ్రహ్మపురాణంలో ఇక్కడ ఆవు అనే మాట లేదు అక్కడ, అది మూలం చూసాక మాట్లాడాలి, మూలం చూడకుండా మాట్లాడకూడదు.
Okay
నేను ఆ నెంబర్ నోట్ చేసుకున్నాను, నేను ఎవరైనా అడిగినట్టయితే ఆ మూలం చూసి నేను ఇదిగోండి ఈ శ్లోకానికి అర్థమని నేను చెప్పగలను. అది.
okay okay Sripathi
Sir, వారు నా రెండు మూడు ప్రశ్నలు నాకు వేశారు ఇంతకు బంగారయ్య శర్మ గారు. ఆదేశిక సూత్రాలకి ఏంటి అసలు వాల్యూ అనేది ఆయన ఫస్ట్ ఇందాక అడిగాడు. దానికి విషయం ఏంటంటే ఆదేశిక సూత్రాలు ఎక్కడ కూడా కోర్టుల్లో మీరు ఛాలెంజ్ చేయలేరు, వాటిని మీరు అమలు చేయించుకోలేరు అన్లెస్ దాని మీద చట్టం ఒకటి చేస్తే తప్ప. ఆ పాయింట్ ఒకటి క్లారిటీ చేస్తున్నారు. రెండు, రాజ్యాంగం పవిత్రంగా ఆవును భావించింది కాబట్టే ఇది చేసిందని ఇంకో మాట అన్నారు వాళ్ళు. అది రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగంలో చెప్పిన మాట ఏంటంటే మనది వ్యవసాయక దేశం కాబట్టి వ్యవసాయం మీద వ్యవసాయం పశువుల మీద ఆధారపడి ఉంది కాబట్టి వీటిని మంచి విత్తనాలను కాపాడుకోండి, అందుకోసమే గోహత్య అనేది చేయొద్దని ఆ పాయింట్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరి రాశారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇంటర్ప్రిట్ చేయడానికి వీల్లేదు. మూడోది వారు ఇంకోటి ఏమందంటే డివైడ్ అండ్ రూల్ బ్రిటిష్ వాళ్ళు చేశారన్నారు. దానికంటే తీవ్రమైన డివైడ్, మూతికి ముంత ముడ్డికి తాడు ఇవన్నీ కట్టి పీష్వాల కాలంలో నుంచి అంటరాంతనం అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చి క్రియేట్ చేయలేదండి. మా కులాలు అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చి సృష్టించలేదండి.
మనుధర్మశాస్త్రం.
మేబీ వాళ్ళు వచ్చి వాడుకొని ఉంటారు వీళ్ళని, అంతే తప్ప డివైడ్ అండ్ రూల్ బ్రిటిష్ వాళ్ళకి ఆపాదించనండి. నేను ఇక్కడ ఉన్నటువంటి ఒక సంస్కృతికి ఆపాదిస్తాను. తర్వాత మన సంస్కృతి అని ఈసారి అన్నారు నా పక్కన ఉన్న శర్మ గారు. మన సంస్కృతి అనేది ఏది ఉండదండి, మీ సంస్కృతి ఉంటుంది, నా సంస్కృతి ఉంటుంది. దయచేసి అది గుర్తించినంతకాలం మన మధ్య ఘర్షణలు ఉంటాయి. దయచేసి సమాజంలో ఆ విషయాన్ని మనం అందరం గుర్తిద్దాం. మీ సంస్కృతి మీరు జీవించండి, నా సంస్కృతి నాది, వారిది వారిది, ఎవరిది వాళ్ళది. లాస్ట్గానండి, బహుళ సాంస్కృతిక సమాజం, అన్ని సంస్కృతులు ఉన్న చోట దయచేసి ఒకరినొకరు ఇదే చేయండి. బంగారయ్య శర్మ గారు అంటున్నారు ఆ ఒక్కటేనని. ఈ ఇది చిన్న చిన్నప్పటి నుంచి వందల సంవత్సరాల నుంచి తింటున్నారండి దళితులు. వాళ్ళకి కూడు లేక వాళ్ళని దూరంగా పెడితే చచ్చిన గోవులను కూడా తీసుకొని తిన్నారండి. వేరే ఒక్క నిమిషం అండి, వాళ్ళు అప్పటి నుంచి తింటున్నారు. ఈ ఒక్కటేనని చెప్పేసి వాళ్ళ నోరు ఎందుకు కొడతారు, వాళ్ళ మీద ఎందుకు కత్తి కట్టుకొని కూర్చున్నారు మీరు? అది కూడా దళితులు అలా అనుకుంటున్నారు. దయచేసి మీరు గుర్తించండి అది. అందుకని మీరు తినొద్దండి, కానీ వాళ్ళని మాత్రం తినొద్దని అనే హక్కు మీకు లేదండి.
కదిరి కృష్ణ గారు.
ఇక్కడ ప్రధానమైన అంశాలు ఏంటంటే, నేను సిద్ధాంతాన్ని నేను చెప్తా, నేను నమ్ముతున్న సిద్ధాంతాన్ని నేను మాట్లాడతా. విభేదించే హక్కు మీకుంది, దాన్ని వ్యతిరేకించే హక్కు కూడా మీకుంది. దానికి నేనేమి వ్యతిరేకిని కాదు. సమాజంలో లక్ష సంఘర్షణలు ఉంటాయి, లక్ష ఆలోచనలు ఉంటాయి, రకరకాల సంస్కృతులు ఉంటాయి. గౌరవించేటోడు గౌరవిస్తాడు, విభేదించేటోడు విభేదిస్తాడు. ఇది ప్రజాస్వామ్యం. నేను నమ్ముతున్నా ప్రజాస్వామ్యాన్ని. బా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజాస్వామ్యాన్ని ప్రతిపాదించిండు కనుక ఆయనకు ప్రజాస్వామ్యం డెమోక్రసీ మీద నమ్మకం ఉంది కాబట్టి నేను నమ్ముతున్నా. అయితే నేను చెప్పింది నేను కట్టుబడి ఉన్నా. వేద పురాణ సాహిత్య కాలం లోపల అందరూ మాంసం తిన్నారు. దీనికి ఆధారాలు నేను చదివిన వాళ్ళు కాదన్నారు. అయితే వాళ్ళు పుస్తకాలు పట్టుకొని వచ్చారు, నేను పుస్తకాలు తేలేదు. ఏం తేలేదంటే వాస్తవాలు ఉన్నాయి కదా, రిఫరెన్సెస్ ఉన్నాయి కదా అనేటటువంటిది, అక్షరం ఉన్నది కదా అక్కడ అనేటటువంటిదే నేను పట్టుకొని వచ్చిన. రంతిదేవుడు వెయ్యి ఆవులను కోసిందని భారతం చెప్పిందని చెప్పిన కాదంటున్నారు వాళ్ళు. అది విజ్ఞులు, ప్రేక్షకులు, సమాజమే తేల్చుకోవాలి. మనుధర్మశాస్త్రంలో కూడా మాంసం తినాలని చెప్పేటటువంటి సూత్రాలు కూడా ఉన్నాయి. ఏమంటాడంటే మాంసం తినకుండా శ్రాద్ధ కర్మలకు మాంసాన్ని ఉపయోగించని వాడు ఇరవై ఒక్క జన్మలు పశువుగా పుడతాడు అని చెప్పేటటువంటి
పశువుగా ఉంటాడు.
ఇక్కడ మను మనుస్మృతి ఇక్కడ ఉందండి.
శ్లోకాలు కూడా ఉన్నాయి. వినండి వినండి, నన్ను చెప్పనియండి, complete, let me కంప్లీట్.
చెప్తారు కానీ చెప్తారు కానీ ఆయన complete అయింది.
ఇది ఆనాడు ఉన్నది. అయితే నేను ఏమంటున్నా, ఇవన్నీ వద్దు, అసలు మాంసమేం అన్యాలంటున్నా నేను. Not only ఆవు, not only ఎద్దు, not only బర్రె, ఆవును క్షమించమని అంటున్నా నేను. దయచేసి అందరిని క్షమించేయండి అవును అని అంటున్నా. కానీ పాయింట్ ఇక్కడ ఏంటంటే నేనైతే తినా, నాకేం అవసరం, నేను బుద్ధిస్టును, ప్యూర్ వెజిటేరియన్. నేను కాయగూరలు కూడా తినొద్దని ఉంది జైనంలో ఇంకా లోపలికి పోతే, ఎందుకంటే కాయగూరల్లో కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి.
బుద్ధిస్టా జైనా మీరు?
బుద్ధులు జైనం రెండు ఒకటే నాకు.
రెండు ఒకటేనా? ఓకే, వెరీ గుడ్.
అహింస, అపరిగ్రహ, అపరితేయ, అసతే అసతేయ అసతేయ అపరి అసతేయ అపరిగ్రహ ఇవి ఉన్నాయి కదా, నేను అట్టే నమ్ముతా కాబట్టి నాకు అది కూడా వద్దు, మాంసం కూడా వద్దు.
ఇది నాకు తెలియదు, ఇది ఇది కొత్తగా నేర్చుకున్నాను నేను. అది చెప్పింది వేదం లేండి, కానీ అస్తేయం అపరిగ్రహం అని
అయితే నేనేమంటున్నానంటే ఒక వ్యక్తి తింటున్నప్పుడు ఈ మాంసాన్ని నువ్వు తినొద్దు అని శాసించేటటువంటి అధికారం ఇంకొక వ్యక్తికి లేదనేటటువంటిదే ప్రజాస్వామ్యంలో నా వాదన.
యా
అంతేగాని మాంసం తినేటోళ్ళకి ఏదో నేను నెత్తిన పెట్టుకొని తిరుగుడు, లేకపోతే బాపనోళ్ళు తినాలని చెప్పేసి నేను అవేం మాట్లాడతలే. మీరు పెట్టిన చర్చ ప్రకారంగా వాడేదో ఎవరో పాపం ఆయన అది పంపించాడు, అందులో ఉన్నాయి తప్ప నేనే మొదలు చెప్పేసిన.
అవును ట్రూ.
కానీ ప్రజాస్వామిక దేశము లోపల ఈ మాంసాన్ని వీళ్ళు తినాలే, ఈ మాంసాన్ని వీళ్ళు తినకూడదు ఇది అని
ఈ బట్టలు వేసుకోవద్దు.
ఒక్క ఒక్క
రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి వాళ్ళ వాళ్ళ సొంత ధర్మాలను తీసుకొచ్చి నెత్తిన రుద్దడం
ఒక్క పాయింట్ అండి, అబ్జెక్షన్
మాట్లాడుతారు
అనేటటువంటి దాన్ని
పాయింట్ కాగానే
కానీ మళ్ళీ మాట్లాడతారు కానీ అందరూ అయిన తర్వాత
నెత్తిన రుద్దడం అనేటటువంటి దాన్ని
కాగానే వారిది కాగానే
మీరు మాట్లాడదు కానీ
నేను వ్యతిరేకిస్తున్నా నేను వ్యతిరేకిస్తున్నా ఇంతకు
వీరు నాకు ఒక పాయింట్ అడిగారు, అది చెప్పాలి నేను క్లియర్ చేయాలి.
వీళ్ళు అయిన తర్వాత మీరు మళ్ళీ మాట్లాడదు కానీ ఇంకో రెండు సార్లు మాట్లాడచ్చు చివరికి.
మించి. కాబట్టి ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ప్రజాస్వామ్య దేశం.
కంక్లూజన్ కాదు ఉంది.
ఈ ప్రజాస్వామ్య దేశం లోపల ఆనాడు వేదం ఉన్నప్పుడే వేదానికి వ్యతిరేకంగా కూడా చార్వాకులు వచ్చారు. ఆనాడు యజ్ఞయాగాలు ఉన్నప్పుడే యజ్ఞయాగాలకు వ్యతిరేకంగా కూడా ఆనాడు ఒక బలమైనటువంటి వాదన ఆనాడు ఉంది. ఈవెన్ రామాయణంలో కూడా రాముడున్నాడు. అదే రామాయణంలో ఈ ఈయన ఈయన సిద్ధాంతాన్ని వ్యతిరేకించినటువంటి మనకు కనపడతారు.
అసలు హైందవ వాంగ్మయం అంతా ప్రశ్న జవాబుతోటే,
ప్రశ్న జవాబులతోనే ఉంటుంది.
ప్రశ్న జవాబు
పూర్వపక్షి
శ్రీరామ
బ్రహ్మాండం,
పూర్వపక్షి
వాసిష్టం, అయ్యా శ్రీరామ వాసిష్టం శ్రీరామ వాసిష్టం లోపల వశిష్ఠునికి శ్రీరామ వాసిష్టం, రామ వాసిష్టం, రామ వాసిష్టం యోగ వాసిష్టం అంటారు.
ఏం కొట్లాటాలు, ఎవరిని బలవంతం చేయడం ఉండదు. యోగ వాసిష్టం, యోగ సరే, అదే అదే
సరే మీరు మీరు అంట నేను ఇట్లా అంట. అందులోపల ఇద్దరు జరిగినటువంటి చర్చ లోపల పెద్ద విభేదం జరుగుతుంది, అగాధం ఉన్నది. జనక మహారాజు నాన్ ఏది నాన్ వేదిక సంస్కృతిని మొట్టమొదట చేసినట్టుగా కూడా మనం పురాణాలు
లేదు
హైందవ వాంగ్మయం
త్రిశంకుని
లేదండి, లేదండి,
అంతా సంవాదం అండి, వాగ్వాదం.
సత్యవ్రతుని సత్యవ్రతుని త్రిశంకుని పంపించినటువంటి సందర్భాలు కూడా మనం ఇట్లా నేనేమంటున్నానంటే కల్చర్ లోపల డిఫరెన్సెస్ ఉంటాయి.
లేదు.
అన్ని కల్చర్స్ను మనము రెస్పెక్ట్ చేయాలా, ఆనర్ చేయాలా.
వైవిధ్యమే తప్ప వైరుధ్యం ఉండొద్దు అంటారు.
ఎస్, దాన్ని వ్యతిరేకించొద్దు
మానవతారాయ్
నా
అంటున్నా నేను, అంతవరకే నా
మానవతారాయ్ మానవతారాయ్.
అభిప్రాయం నా అభిప్రాయం నా అభిప్రాయం ఏంటంటే సింపుల్, ఓ ఇంత పెద్ద చర్చ అవసరం లేదు అసలు.
నా అభిప్రాయం.
ఆహారం దగ్గర ఆంక్షలు అనేది పెట్టద్దు ఆహారం దగ్గర. ఎందుకంటే సరే పూర్వకాలం అంటే దళితులు కానీ క్రింది వర్గాలు నిమ్న వర్గాల వాళ్ళు గొడ్డి చాకరీ చేయాలి కాబట్టి తప్పని పరిస్థితుల్లో దగ్గర ఉన్నటువంటి ఆహారాన్ని ఆవును తిన్నారో బర్రెని తిన్నారో గొడ్డుని తిన్నారో ఆ విధంగా చాకరీ చేసేవాడు. కానీ ఇప్పుడు సంస్కృతి మారింది. దళితులు ఎవరు గొడ్డు మాంసం తినే వాళ్ళంతా దళితులు కాదు, అన్ని అన్ని వర్ణాల వారు వర్గాల వారు కూడా తింటారు, తెలవకుండా తింటారు ఎంతోమంది. కానీ ఒక దళితులు మాత్రమే ఆవు మాంసం తింటారు, మిగతా వాళ్ళు మాత్రమే
కేరళలో తెలిసేటట్టే తింటున్నారు.
అది ఎవరు అనలేదండి, ఇందాక వారన్నారు, మీరన్నారు ఇంకా దళితులే తింటారని.
తింటారు. చెప్తాను వినండి, అట్లా అట్లా నేను చెప్తా, నా ఒపి నన్ను చెప్పనివ్వండి, నా ఒపీనియన్ చెప్పనివ్వండి.
ఫినిష్ అయ్యిందా? ఫినిష్ అయిందా? Let him let him speak.
మరిగా నాది కూడా మీరు చెప్తే ఎట్లండి చెప్పండి,
ఇందాక మీరు అన్నమాట
కాదు కాదు, మళ్ళీ మాట్లాడుతారు కానీ
నేను చెప్తానండి. ఇప్పుడు గొడ్డు మాంసం తినేవాళ్ళు గొడ్డు చాకరీ చేస్తారు కాబట్టి వాళ్ళకి అవసరం అది. కానీ ఈరోజు యాంత్రీకరణ నవీనీకరణ జరిగింది, పాశ్చాత్య సంస్కృతి వచ్చింది, తర్వాత ఆరోగ్య సమస్యలు కూడా వచ్చినాయి. మాకు తెలిసినంత వరకు దళిత గ్రామాల్లో మాలమాదిగా పల్లెల్లో ఎక్కడ కూడా ఎక్కువ మంది ఎవరో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఎవరో తక్కువ మంది ఈరోజు మాంసం, ఆవు మాంసం, బర్రె మాంసం, గొడ్డు మాంసం ఏదో ఒక మాంసం భుజిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా చదువుకున్నారు, చైతన్యవంతమయ్యారు. ఎందుకు ఎందుకు తినట్లేదని అంటే డాక్టర్లే చెప్తారు, ముప్పై ఏళ్ళు దాటితే బాడీలో కొలెస్ట్రాల్ వచ్చి గుండెపోట్లు వస్తుంది. ఒక మహా నాకు తెలిసి నాకు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సంఘటన జరిగింది. ఎవరో ఒక ఐపీఎస్ ఒక మహానుభావుడు గొడ్డు మాంసం తింటే ఐపీఎస్ అవుతారని ఒక ఆయన చెప్పిండు. మా మిత్రుడు స్కాలర్, ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా లేవు. ఇక ఆయన బస్తీలో మన దగ్గర ముస్లిమ్స్ అక్కడ ఏరియాలో దొరుకుతుంది తెచ్చుకొని ఆయన తింటాం మొదలుపెట్టిండు. ఆయనకి అకస్మాత్తుగా గుండెపోటు రావడం జరిగింది, చనిపోవడం జరిగింది. అంటే గొడ్డు మాంసం తింటే ఐఏఎస్లు, పుస్తకాలు చదివితే ఐఏఎస్లు అవుతారు. మనం తప్పు అంటే సమాజాన్ని తప్పుదోవ పట్టించొద్దు.
అది వేరు.
బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా
కరెక్ట్.
That is different.
నలభై సంవత్సరాల వరకు నలభై సంవత్సరాల వరకు మాంసాహారం తీసుకున్నారు. తర్వాత ఆరోగ్యరీత్యో ఇంకో రీత్యో ఇంకో రీత్యో బుద్ధిజం బుద్ధిజానికి ఆకర్షితులయ్యో ఇంకో రకంగా ఆయన శాకాహారం మాత్రమే తీసుకోండి, ఇదే మంచిదని చెప్పడం జరిగింది.
బుద్ధిజం ఇన్ఫ్లుయెన్స్.
కానీ ఇక్కడ మేమేమంటున్నామంటే తినే వాళ్ళపైన మీరు ఆంక్షలు విధించొద్దు. ఇది సెక్యులర్ దేశం, ఇక్కడ హిందువులు ఒక్కరే లేరు.
Yes,
ఇది భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం. ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, భిన్న వర్గాలు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఇంకా రకరకాల వర్గాలు సంస్కృతులు ఉన్నాయి.
బుద్ధిస్టులు ఉన్నారు, బుద్ధిస్టులు
ఒక సంస్కృతిలో ఒక ఆవును తింటావు వాళ్ళకు ఒక సంస్కృతి.
ఐలే ఐలే సార్ అయితే బీఫ్ తింటే బుద్ధి వికసిస్తుంది అంటారు.
సరే, అది
అది ఆయన అభిప్రాయం, ఆయన
ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫిలాసఫీ.
ఆయన ఆయన అభిప్రాయం.
అభిప్రాయం అది
అదే అన్న, ఒక్కొక్కరిది ఒక్కొక్క
ఇప్పుడు బుద్ధి
ఆయన అభి ఆయన
ఫిలాసఫీ.
బుద్ధి వికసిస్త అట్లా కాదు, బుద్ధి వికసిస్తుందో గుండెపోటు చచ్చిపోతుందో అది వాళ్ళు తినే వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ఇష్టం వాళ్ళది.
అభిప్రాయం ఆయనకు అది నచ్చి ఉంటుంది.
యా,
అది మేము నేను నా వ్యక్తిగతంగా మానవతా రాయిగా ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగ జేఏసీగా ఓఈ చేసి నేను చెప్తున్నానంటే తినేవాడికి ఆంక్షలు పెట్టద్దు, విద్యనొద్దు అది తినొద్దు అని ఆంక్షలు పెట్టబాకండి.
True.
మీరు తినకపోతే తినబాకండి, అంతేగాని మా ధర్మం ఇది, ఆ ధర్మం ఈ ధర్మం అనేది మాత్రం చేయొద్దు.
Okay,
మనం ఇప్పుడు ఆధునిక సమాజంలో ఉన్నాం, శాస్త్ర సాంకేతిక యుగంలో ఉన్నాం కాబట్టి కొంచెం మానవత్వంతో ఆలోచన చేయమని నేను అంటాను.
yeah, దర్శనం శర్మ
ఇద్దరు ప్రొఫెసర్లైనా మానవతారాయన మాంసం తినడం మంచిది కాదు శాస్త్రీయంగా కానీ ఆరోగ్యరీత్యా అనుకుంటూ అని స్పష్టం చేశారు. అంతవరకు ఈ చర్చలో ఒక మెసేజ్ పోయినందుకు నేను సంతోషంగా భావిస్తున్నాను. ఇక గోవు అనేది అనాది కాలంగా ఒక నమ్మకము, ఒక విశ్వాసము, ఒక ధర్మానికి సంబంధించిన ప్రతీకగా కోట్లాది మంది భావిస్తున్నారు. అందులో మేము భావిస్తున్నాము, శాస్త్ర ప్రమాణంగా కూడా అనుకుంటున్నాం కనుక ఇతిహాసాల్లో కానీ పురాణాల్లో కానీ వేదాల్లో కానీ వక్రీ వక్రీకరణలు చేసి మీరు అన్నట్టుగా మన మధ్య మనకే సంస్కృతి వై వైరుధ్యాలను, సంస్కృతి విభేదాలను తేకుండా ఉంటే మంచిదని చెప్పి నేను భావిస్తున్నా. ఇంతకు ముందే మీరు ఏదైతే చూపించారో అవన్నీ విరుద్ధమని తేలింది. వారు చూపించిన కొన్ని ప్రమాణాలు కూడా ఇక్కడే చెప్పండి.
మార్క్స్ తీసుకున్న తర్వాత మీరు మాట్లాడిన దాని మీద కూడా మాట్లాడదాం.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు కూడా వేరే వాళ్ళు రైట్ చేయడం నోట్ చేసుకున్నారు, ఇంకోసారి మాట్లాడదాం. మీరు రైట్ చేసిన ఇష్యూ చాలా కాంట్రవర్సీ సబ్జెక్టు, అది మనం మాట్లాడదాం. మీరు కంక్లూడ్ రిమార్క్స్ తీసుకునేవారు.
ఇక్కడికి నేను రావటానికి కారణం, ఆవు మాంసం తింటేనే సద్బ్రాహ్మడు అవుతాడు అని ఒక స్లోగన్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను నేను. ఇదేమిటా ఇంత అన్యాయంగా ప్రచారం ఎట్లా జరుగుతూ ఉన్నది, పెద్దలైనటువంటి వాళ్ళు దీనికి ఎట్లా సహకరిస్తున్నారు, అది న్యాయం కాదు అని చెప్దామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయటం, ప్రజాస్వామ్యం రావటం, ఇదంతా డెబ్భై ఐదు సంవత్సరాల చరిత్ర. మన భారతదేశ చరిత్ర డెబ్భై ఐదు సంవత్సరాలకి సంబంధించింది కాదు కదా. సైంటిస్టుల లెక్క ప్రకారం ఇరవై వేలు ముప్పై వేలు, మా లెక్క ప్రకారం బ్రహ్మాయు ప్రమాణం చాలా ఉంది.
అరవై వేలు.
అయితే రాజ్యాంగం ఎట్లా అయితే పవిత్రమైందో, ఇవాళ రాజ్యాంగ విరుద్ధంగా నేను కానీ మా బంగారయ్య శర్మ గారు కానీ ఇంకో కృష్ణ గారు కానీ ఎవరూ ప్రవర్తించడానికి వీల్లేదు. రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తే సంకెళ్ళు వేసే అధికారం గవర్నమెంట్కు ఉన్నది కనుక దానికి మేమందరం బద్ధులమే. కానీ హైందవులమైనటువంటి మేమందరం కూడా ఏమనుకుంటున్నామంటే వైదికులము వేద ప్రమాణాన్ని అనుసరించి. వేద ప్రమాణం అంటే అర్థమేమిటి? ప్రత్యక్షేణ అనుమిత్యావా ఎస్తూపాయో నబుధ్యతే ఏనం విదంతి వేదేన తస్మాత్ వేదస్య వేదత. ఇక్కడ ఈ హాల్ ఉంది అని చెప్పటానికి వేదం చెప్పక్కర్లే, లేకపోతే ఒక అనుమాన ప్రమాణం చేత ఊహ చేత సైన్స్ ద్వారా కనుక్కోవటానికి వేదం చెప్పక్కర్లే. ఈ రెండు చెప్పటానికి సాధ్యము కానటువంటి అలౌకికమైనటువంటి విషయము పరమేశ్వరాజ్ఞ రూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదే వేదము అని దానిని అనుసరించి ఏమి చేయాలో అది చేస్తూ ఉన్నాం.
బ్రాహ్మణులు వైశ్యులు తప్ప ఇతరులు మాంసాహారం తినితే ప్రాయశ్చిత్తం అని ఎక్కడా లేదండి. మాంసాహారం అనాదిగా అందరూ ఎక్కువ మంది తింటూనే ఉన్నారు, తినని వాళ్ళు స్వల్పవర్గంగానే ఉన్నారు. తత్రాపి బ్రాహ్మణులుగా ఉండేటువంటి బ్రాహ్మణులు ఎవరు మాంసాహారం తిన్నారు అని నేను అనుకోను. అన్న పదము చేత చెప్పబడేది కూడా అజ్యత ఇచ్చన్నం, తినబడేదంతా కూడా అన్నమనే చెప్పబడుతుంది. కనుక ఇతరులు ఎవరు తినటాన్ని వేదశాస్త్రములు ఎక్కడా నిషేధించలే. క్షత్రియాదులు అందరూ తినటం అనేది వేదశాస్త్రాలు నిషేధించలే. ఎవరైతే తినకూడదని చెప్తున్నారో వాళ్ళు తింటున్నారు అనేటువంటి ఆరోపణ సభ్య సమాజం చేయటం అనేది కూడా న్యాయం కాదేమో అని నేను అనుకుంటున్నాను. అంతవరకే. అస్పృశ్యత అనేది దీనికి సంబంధం లేదండి. ఈ గోమాంసం తిన్నంత మాత్రాన వాళ్ళు అస్పృశ్యులు అవుతున్నారని మాకు తెలిసినంత వరకు, నాది వారు చెప్పిన దానికంటే కటిక పల్లెటూరు చౌటపాపైపాలెం గ్రామం ఈనాటికి కూడా మూడు వందల ఇళ్ల కంటా లేవు. అక్కడ మాకు హరిజనవాడ ఉంది. మాకు వాళ్ళందరూ కూడా
హరిజన కాదండి, హరిజన పదం వాడొద్దండి, హరిజన పదం వాడొద్దు.
వాడొద్దండి, అది రాజ్యాంగ విరుద్ధం,
It is anti constitutional.
అది
Anti constitution.
Okay okay గురువు గారు.
హరిజన పదం వాడొద్దు.
హరిజన పదం
నాకు తెలియదండి.
హరిజన పదం వాడడం క్రైమ్.
నేర్చుకోండి,
అయ్యా అయ్యా నాకు రాజ్యాంగం రాదు
రాజ్యాంగాన్ని మీరు చదవండి, రాజ్యాంగాన్ని నేర్చుకోండి. ఫస్ట్
ఓకే ఓకే
అంటే అందరూ రాజ్యాంగాన్ని
రాజ్యాంగాన్ని నేర్చుకోండి. హరిజన పదం అనేది prohibited
అది
నేర్చుకుంటారా?
word,
అవమానం అండి,
అందరూ
prohibition word.
అవమానం వాడొద్దు.
మీరు చెప్పారు, చెప్పిన తర్వాత నేను మాట్లాడను.
హరిజన అనే పదం prohibited word. It is a crime, it is a crime,
దళితవాడ
గురు అయ్యా Krishna గారు,
it is a crime,
అయ్యా మీరు
కృష్ణ గారు,
crime, it is a crime, it is a crime.
చెప్పక నాకు తెలియదు.
Krishna గారు,
పదం నిషేధించబడింది పంతొమ్మిది వందల డెబ్బై దశకం నుంచి
ఉండండి, తీవ్రంగా ఎందుకు మాట్లాడుతున్నారు?
గురువు గారు ఒక్క నిమిషం, గురువు గారు ఒక్క నిమిషం.
హరిజన అనేటటువంటి పదం నిషేధించబడింది.
మా
ఇక్కడ హరిజన అనే పదాన్ని
అయ్యా
ఊళ్ళో మేము అట్లా
చెప్పి మనం అందరం
మానవతార్ గారు,
కనుక
వినండి అయ్యా, అయ్యా వినండి ఆయన మాట.
అది నేరం. మీరు ప్రజాముఖంగా కోటాను కోట్ల మంది చూస్తుంటే హరిజనులు అనే పదాన్ని ప్రయోగించారు.
ఆగండి, అది అసలు మీరు మాట్లాడండి.
ఇక్కడ హరిజనులు అనే పదాన్ని ప్రయోగించడం తప్పు,
అయ్యా వినండి, అయ్యా కదిరి కృష్ణ
మానవతార్ గారు,
నేరం.
గారు, కదిరి కృష్ణ గారు
ఇది నేరం, ప్రయోగించడం నేరం అన్నమాట.
సరే
మీరు ఆయన మాట వినండి.
హరిజన అనే పదం తప్పు, అది రాజ్యాంగం నిషేధించిన మాట.
అయ్యా అయ్యా ఆయన మాట వినండి.
రాజ్యాంగం నిషేధించిన పదాన్ని వాడడం నేరం.
సరే, మీరు అట్లా కాదు, మీరు అట్లా కాదు, మీరు ఏం చెప్పాలంటే
ఇది దీన్ని ఖండిస్తున్న ప్రజాముఖంగా
అయ్యా ఆయన మానవతారాయ్ గారు ఆగండి అయ్యా,
కృష్ణ గారు, కృష్ణ గారు,
కోట్ల మంది
ఎమోషన్ అవ్వద్దు,
శ్రీపతి గారు
కోట్ల మందిలో మీరు ఈ మాట
ఆగండి ఆగండి.
ఇది ఎక్కడ ధర్మం?
మీరు
ఏ శాస్త్రం చెప్పింది వాడమని?
కృష్ణ గారు ఆగండి.
ఆగండి.
అయ్యా మోడరేటర్ మాట వినండి, మోడరేటర్ మాట వినండి.
నేను మాట్లాడుతుంటే
ఎవరి మాటకాలు వాదించుకుంటే ఎక్కడికి వెళ్తా సబ్జెక్టు?
స్వామీజీ
అరే మోడరేటర్ మాట వినాలి కదా, ఎవరి మాటకాలు మాట్లాడితే
మీరు చెప్పిన తర్వాత హరిజన పదము రాజ్యాంగ విరుద్ధమని నాకు ఈ క్షణం వరకు తెలియదు.
పూర్తిగా వినివ్వండి,
అది
గాంధీ గారు అన్నారు కదా, అది మంచి
కాబట్టి
వినివ్వండి.
అరే నీకేం తెలుసా?
మాటే కదా అని నేను కాదు అంటే
మానవత మానవత కంప్లీట్
మాకేం తెలుసా? నీ శాస్త్రం ఇది చెప్పిందని మాకు తెలుసా?
దళిత పదమే వాడు.
కంప్లీట్ చేయనివ్వండి, కంప్లీట్.
నీ వేదం ఇది చెప్పిందని నేను చూసినా? నాకు నేర్పినవా? నాకు నేర్పినవా?
కృష్ణ గారు, కృష్ణ గారు, కృష్ణ గారు,
ఎందుకు ఎందుకు
నాకు నేర్పినవా నీ ధర్మశాస్త్రాన్ని చెప్పు.
కృష్ణ గారు,
మీకు నేర్పాల్సిన పని నాకేమిటి?
మరి నాకేంటి తెలుస్తుంది నీ ధర్మం?
అరే ఆగండి సార్, కదిరి
నా రాజ్యాంగం నీకు తెలియనప్పుడు నా ధర్మం నాకు
రాజ్యాంగం
కృష్ణ
మీ రాజ్యాంగం
తెలుస్తుంది?
ఆగండి,
ఏంటండి?
నీ ధర్మం నేను ఎందుకు
అందరిది రాజ్యాంగం.
కదిరి కృష్ణ ఆగండి.
నీ ధర్మంలో ధర్మంలో ఆ తినడం తప్పని నేర్పినావా? ఎవరికి చెప్పినావు నువ్వు?
ఆగండి సార్, ఆగండి, ఆగండి.
ఎస్, నేను ఖండిస్తున్నా ఆ మాటను. ఆ మాటను ఖండిస్తున్నా.
మీరు ఖండించిన తర్వాత ఆయన మాట వినలేదు మీరు.
సరే, వారు ఉపసంహరించుకున్నారు తప్పని
ఓకే
అయ్యా
మీరు చెప్పిన
స్వామీజీ
వినండి
తర్వాత
దానికి సమాధానం చెప్పాలా?
మానవత, ఆగండి కదిరి
నేను అంటున్నాను,
మాట్లాడి చెప్దాం, చెప్దాం.
కృష్ణయ్య గారు ఆగండి, మానవత
నేను తప్పనట్లే.
ఒప్పుకున్నాను ఆ మాట.
మానవత
గాంధీ గారు అన్నారు.
లేదు,
వినండి. స్టాక్లో వినపడలే. ఆయన ఏమన్నారంటే, పూర్తిగా నన్ను కూడా మాట్లాడినివ్వండి.
మాట్లాడండి.
ఆయన ఏమన్నదంటే గాంధీ గారు వాడిన పదం అనే ఉద్దే పూర్తిగా వినివ్వండి.
ఓకే టన్, నేను ఏమంటలే.
ఆయన మాట్లాడిన మాటగానే వాడాను, రాజ్యాంగం నిషేధించింది తప్పని నాకు తెలియదు, నేను దాన్ని ఉపసంహరించుకున్నాను అన్నాడు ఆయన.
సరే సంతోషం.
నేను అంటున్నా
నేను
ఓకే,
అది, ఆ
ఏమంటున్నానంటే
ఒక్క నిమిషం కృష్ణ గారు,
క్రాస్ టాక్ వినండి.
ఓకే,
నేను చెప్పేది ఆయన సమర్థించడం గురించి కాదు,
ఇంకా నేను చెప్పాల్సింది ఉంది.
కృష్ణ గారు,
మీ ఊరి
అక్కడ కూడా మా
కృష్ణ గారు నెక్స్ట్ నాది.
నేను మళ్ళీ మాట్లాడతాను, నేను
పల్లెటూళ్ళల్లో
ఆయన
వారి
మాట్లాడతాను,
మా
చెప్పేశారు కదా.
కంక్లూజన్ అయింది కదా,
నేను మాట్లాడతాను.
పల్లెటూళ్ళల్లో మా పల్లెటూళ్ళల్లో చనిపోయినటువంటి జంతువులు ఏవైనా సరే, ఆవులైనా సరే, ఎద్దులైనా సరే, వేటినైనా సరే వాళ్ళు స్వీకరించడం సహజంగానే ఉంటూ ఉన్నది.
పెద్ద ఆయన.
ఇక మరి తినలేదా ఇప్పుడే అంటారు కదా. అరే ఇదేంటండి దాని అర్థము?
ఎవరన్నారు ఎవరన్నారండి?
ఒక ఆయన తినలేదని అంటాడు, ఒక ఆయన మేము చూడలేదంటాడు, ఒక ఆయన తినడని చెప్తాడు.
చనిపోయిన వాటినండి,
సరే,
చనిపోయిన వాటిని తింటున్నారండి.
ఏంటి ఇది?
నేనేమన్నా అంటే వినండి,
అంటే సచింది తినాలా
గోహత్యా నిషేధం ఇది.
ఆగండి ఒక్క నిమిషం కదిరి కృష్ణ గారు, ఒక్క నిమిషం
ఇదేనా? సచింది తినాలా తినడా?
గోహ అయ్యా
ప్లీజ్, నా మాట వినండి, ఒక్క నిమిషం ఆగండి.
చంపడం చంపిన
కాదు ఆగండి దర్శనం గారు, కాంట్రవర్సీ చేయొద్దు, ఆగండి ప్లీజ్.
అరే ఒక ధర్మం ఉండాలో, పద్ధతి ఉండాలా?
నేనేమన్నా అంటే
అబ్బా
సరే, పక్కదారి కాకుండా ఒకసారి
ఒకటి రెండు మూడు, ఒక్క నిమిషం మానవత మానవత ఆగండి
అవునండి,
వాటిని తింటున్నాను
ఆగండి మానవత ఒక్క నిమిషం. డిబేట్ డెమోక్రటిక్గా వెళ్ళింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగురు మాట్లాడారు. కంక్లూడ్ రిమార్క్స్ తీసుకున్నా మళ్ళీ మాట్లాడతారు కానీ అంటున్నా, మాట్లాడతారు కానీ మళ్ళీ.
నాకు ఒక ఛాన్స్.
వాటి యొక్క మాంసాహారాన్ని తీసుకుంటే దాన్ని గూర్చి ఎవ్వరూ ఏమీ అభ్యంతరం చెప్పటం లేదండి ఏ పల్లెల్లోనూ.
ఓకే ఓకే
కానీ గో హత్య చేసి దానిని తినవద్దన్నంత వరకే వీళ్ళ కోరిక.
ఓకే
సరే, దాన్ని అతిక్రమించి ఇప్పుడు స్వాతంత్ర్యం ఉన్నది కనుక, వ్యక్తి స్వాతంత్ర్యం అందరికీ ఉన్నది కనుక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయవచ్చును. చేసుకున్న దాన్ని మనం పోయి అడ్డుకోవటానికి మనం ఎవరం? దాన్ని రాజ్యాంగంలో ఉన్నదని కొంతమంది, లేదు అని కొంతమంది, కొన్ని రాష్ట్రాల్లో ఉన్నది అని కొంతమంది, కొన్ని రాష్ట్రాల్లో లేదని కొంతమంది. మరి నాకు పూర్తి పరిజ్ఞానం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నదో లేదో తెలియదు. ఇక్కడ కనుక ఉంటే ఒకవేళ దాన్ని అందరూ
ఓకే
ఇప్పటి వరకు కూడా అస్పృశ్యతలు బ్రాహ్మణులు చేయలేదు. చుండూరు కారంచేడు సంఘటనలు తీసుకుంటే ఎవరు బాధ్యులో మీకు అర్థమయ్యేది.
మరి రిజర్వేషన్ వద్దంటే ఏంటి?
వినండి వినండి వినండి, ఆ మాట నేను చెప్పేది పూర్తిగా వినండి. అల్లరి దాన్ని అల్లరి చేసి దాన్ని డైవర్ట్ చేశారు. ఈనాడు వాళ్ళు అన్నట్టుగా నేను జంధ్యం వేసుకుంటానన్నారు కదా, మీరు జంధ్యం వేసుకోండి, మీరే సద్బ్రాహ్మణులుగా మెలగండి, మీరు వేదాలు నేర్చుకోండి, ఉపనిషత్తులు నేర్చుకోండి, మీరు ఆల్రెడీ మాంసం తినలేదంటున్నారు కనుక మిగతా అన్ని ఆచారాలు ఆచరిస్తూ గుళ్ళో పూజలు కూడా చెయ్యండి, ఎట్ the same time మాకు మీతో పాటు రిజర్వేషన్లు కల్పించండి అని అన్నాను.
ఓకే అది డిబేటబుల్, ఓ డిబేటబుల్
ఇందులో తప్పేమనైతే చెప్పండి.
అంటే రిజర్వేషన్లు ఆర్థికంగా
శ్రీపతి గారు వచ్చాక మాట్లాడతా.
ఎస్ ఎస్ మీరు మా మీరు చేయండి, నాకు అభ్యంతరం లేదు.
వెనకబడ్డ కోసం కాదు, సామాజికంగా వెనకబడ్డ వాళ్ళ కోసమే రిజర్వేషన్లు,
మాకు రిజర్వేషన్ ఇవ్వండి, మేము బతకాలి కదా,
కాంట్రవర్సీ వద్దు.
ఆర్థికంగా
మీరు చెప్పారు కదా
మేము బతకాలి కదా.
వెనకబడ్డ వాళ్ళ కోసం కాదు.
కాంట్రవర్సీ వద్దు, ఎమోషనల్గా వెళ్ళొద్దు, ఎమోషనల్గా వెళ్ళొద్దు,
మీరు తరతరాలుగా బతికింది చాలు నా మొహాన స్వామీజీ చెప్పండి,
వెళ్ళట్లేదు, నేను అన్నది నేను
పాయింట్ టు పాయింట్
తరతరాలుగా మీరు
అన్నదాన్ని అర్థం చేసుకోండి,
ఎమోషనల్గా వద్దంటున్నాను.
సమాజంలో గౌరవం బతి గౌరవంతో బతికారు,
నేను అన్నదాన్ని అర్థం చేసుకోండి.
Okay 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 మీరు మాట్లాడండి బంగారు శర్మ గారు.
తరతరాలుగా ఆర్థికంగా బతికారు, తరతరాలుగా పారిశ్రామికంగా బతుకుతున్నారు. కనీసం మేము ఉద్యోగాలతో బతుకుతుంటే, చాలీ చాలని జీతాలతో బతుకుతుంటే
Conclude remarks, we are running out of time, please.
ఇందాక ఇందాక
మీరు చూసి తట్టుకోలేకపోతున్నారు.
Yes yes
ఆహా
ఇంకెక్కడ గోలండి?
Bangaru
ఏంటి మన శ్రీపతి గారు మాట్లాడింది అయితేనేంటి, గురువు గారు ఏమన్నారు, మరణించిన తర్వాత తింటారు అనే విషయం చెప్పారు. దాంట్లో అబ్జెక్షన్ ఎందుకు ఉండకూడదో చెప్తాను. వారు ఇందాకటి నుంచి ఏం చెప్పారంటే డైరెక్ట్గా కోర్టుకు వెళ్తే మీరేం అది డైరెక్టివ్ ప్రిన్సిపల్ అన్నారు. నేను యాక్ట్ చెప్తాను ఒక్క నిమిషం. The Andhra Pradesh prohibition of cow slaughter and animal, ఒక్క క్షణం అండి, ఒక్క క్షణం, కాదు కాదు, ఆయన కోర్టుకు వెళ్తే నిలవదన్నారు.
act ఓకేనండి, ఆయన కాన్సెప్ట్ వేరు. యా యా
నన్ను ఒక్కటి చదవనివ్వండి, ఏంటి ఎక్కువ లేదు, చిన్నదే. Cow slaughter and animal preservation act nineteen seventy seven governs the slaughter of cattle in the state. Slaughter of cows స్పెషల్గా దాన్ని మెన్షన్ చేసి includes heifer or a calf, అది ఏ స్థితిలో ఉన్నా సరే ఆవు అనే దాన్ని చంపడానికి ప్రొహిబిటెడ్. ఫస్ట్ పాయింట్ ప్రొహిబిటెడ్. మీ మీ ఇష్టం కానివ్వండి. Slaughter of bulls and bullocks is allowed on obtaining a fit for slaughter. దేనికి బుల్స్ అండ్ బులాక్స్ కి ఉంది అది. Certificate to be given only if the animal is not economical or is not likely to become economical for the purpose of breeding or draught.
yeah ఒక్క నిమిషం. మీరు చెప్పింది మీరు చెప్పి మీరు చెప్పింది వారు చెప్పింది ఒకటే. నేనేమంటున్నా అంటే వినండి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఉంది అని మీరు ప్రస్తావించిన పాయింట్ గురించి ఆయన మాట్లాడిన అన్వయం ఏంటంటే, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఉంది కాబట్టి అమలు చేయకపోతే కోర్టుకు వెళ్తా అంటే కుదరదు అనేది ఒక పార్ట్. ఓకే, ఆదేశిక సూత్రాల్లో ఉంది. అయితే ఆదేశిక సూత్రాలకు సంబంధించి కాన్స్టిట్యూషన్లో ఆ కౌ స్లాటర్ ఆ నిషేధం అనేది స్టేట్ సబ్జెక్టుగా ఉంది.
అవును,
సెంట్రల్ గవర్నమెంట్ బ్లాంకెట్గా దేశమంతా చేయలేదు, రైట్?
చేయలేదు.
ఆదేశిక సూత్రాల్లో మాత్రం కేంద్రం పెట్టింది రాజ్యాంగంలో.
ఇక్కడ స్పెషల్ రాశారు ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిట్ ప్రొహిబిషన్ యాక్ట్ చేసినాయి.
రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడికక్కడ చట్టాలు చేసేవి. మీరు చెప్పిన చట్టం వైలేట్ చేస్తే కోర్టుకు వెళ్ళొచ్చు. ఆయన అన్న మాట కూడా డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఉంది కాబట్టి కోర్టుకు వెళ్తా అంటే చెల్లదంటూనే యాక్ట్ ఉంటే అవుతుంది అన్నారు. జస్ట్ కమ్యూనికేషన్ గ్యాప్ తప్ప మీ ఇద్దరి మధ్య వైరుధ్యం లేదు.
లేదండి, వారు ప్రత్యక్షం మీరు రిటర్న్ తీసుకొని చూస్తే తెలుస్తుంది మీకు.
ప్రస్తా నేను నేను మోడరేటర్ చెప్తున్నా కాదండి, శ్రీపతి రాముడు గారు చెప్పింది డైరెక్టివ్ ప్రిన్సిపల్స్.
కోర్టుకు వెళ్తే నిలవదన్నారు.
ఒక్క నిమిషం, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఉంది కాబట్టి కోర్టుకు వెళ్తా అంటే నిలవదు ఒక అంశం అండి.
రండి సార్,
దాని
డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఉంది కాబట్టి కోర్టుకు వెళ్తా అంటే నిలవదు అనేది ఒక అంశం అండి. చట్టం ఉంటే ఓకే. నేనేమంటున్నానంటే చెప్తున్నానండి, అది రా స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సబ్జెక్ట్ చట్టం ఉంది అంతే.
నేను చెప్పింది అదే.
ఇందులో ఏం తేడా ఏం లేదు, తేడా ఏం లేదు.
నేను చెప్పింది ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనం దాన్ని గౌరవిస్తున్నాం కాబట్టి యాక్ట్ ఉంది, మన రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆవుని
అయ్యా, గోవధ నిషేధ చట్టము చాలా రాష్ట్రాల్లో ఉంది, అందులో ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది ఉంది.
ఉన్నది
ఆయన అన్నది ఏంటంటే
తినద్దయ్యా,
తినటానికే ఉన్నది, కానీ అమలు
కాదండి, కాదు వినండి
ఆ
జరగట్లేదు.
వినండి, మన చిన్న చిన్న పాయింట్స్
ఆవుని చంపద్దయ్యా.
జరగాలి.
గురించి ఆర్గ్యుమెంట్కి వెళ్ళొద్దండి కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల. ఆయన అన్న దాని స్పిల్స్ లో ఉంది కాబట్టి నువ్వు కోర్టుకు వెళ్తా అంటే చెల్లదు. ఆగండి, గోవధ నిషేధ చట్టం ఉంది కదా,
That's what I said.
There is an act here.
గోవధ నిషేధ చట్టం వైలేట్ చేస్తానంటే కోర్టుకు వెళ్ళొచ్చు, కుదురుతుంది అది.
కుదురు,
అది కూడా చెప్పా,
ఆయన ఏమో చట్టం కుదరదని అంటలే, అన్నానికి ఆయన ఎవరు నేనెవరిని, చట్టం చట్టమే.
కోర్టుకు వెళ్ళినా నిలవదన్నారు.
స్పిరిట్ తీసుకోండి. ఆయన డైరెక్ట్ ప్రిన్సిపల్స్ అండి. ఆ పార్ట్ ఆ పార్ట్
అక్కడికే ఆగారు. నేను ఆంధ్రప్రదేశ్ యాక్ట్ ఉంది అంటున్నాను,
రాజ్యాంగము, ఈ రాష్ట్ర చట్టము
చట్టం అన్ని రాష్ట్రాల్లో, కొన్ని రాష్ట్రాల్లో ఉంది, కొన్ని రాష్ట్రాల్లో లేదు.
ఆంధ్రప్రదేశ్ యాక్ట్ లో ఉంది అని చెప్పాను నేను.
Okay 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 thank you thank you yeah
respond అవ్వచ్చు ఆయనకి ఆయన ఆయన ముందు ఆదేశక
అది నేను
బ్రీఫ్గా quick quick quick
సూత్రాలకి అంత తక్కువ విలువ ఏంటనని ఆయన అన్నదానికి
రెండు రెండు పాయింట్లు
కాదు కాదు
very quick very
very
కాదండి, దానికి
quick we are running out of time, very quick.
quick, రెండే పాయింట్లు రెండే పాయింట్లు.
Andhra Pradesh Act లో ఉంది అన్నాను నేను,
Yes please.
చచ్చిపోయిన దాన్ని తింటే అభ్యంతరం లేదు అన్నారు, బతికిన దాన్ని తింటే కూడా అభ్యంతరం లేదు.
ఇక్కడ బ్యాండ్ అన్నా.
Okay,
Point one. Number two, కరాఖండిగా చెప్తున్నా, సచ్చిన దాన్ని మీరు అలౌ చేయడం అనేది తప్పు. సచ్చిన దాన్ని తినదు, ఏది తినదు అంటే ధర్మం, బతికిన దాన్ని కూడా తింటారు. పాయింట్ టూ, ఈ దేశంలో గోమాంసమే కానీ స్లాటర్ చేసినటువంటి మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నదంతా ఈ దేశంలో నూటికి తొంభై మంది ఈ అగ్రకులాల వాళ్ళే, ఇంక్లూడింగ్ ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు కూడా పశు మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళలో ఉన్నారు.
సార్.
అతిపెద్ద దేశం ఎక్స్పోర్ట్స్లో ఇండియా ఎక్కువ,
కింద అంటే నువ్వు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, కొయ్యొచ్చు,
సంబంధం లేదండి.
ఎక్స్పోర్టర్స్ ఇండియా ఎక్కువ.
నేరం అండి, నేరం, ఎవరైనా ఎవరైనా నేరం, నేరం.
చంపొచ్చు, అది వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయాలంటున్నా నేను. ఫస్ట్ వాళ్ళని జైల్లో పెట్టాలి.
ఆహా, తినచ్చు, గో బతికున్న దాన్ని.
వాళ్ళని జైల్లో పెట్టాక అప్పుడు మనం మాట్లాడు.